అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఈ చిట్టి తల్లికి హెయిర్ కట్ చేసి చూపిస్తా. బేబీ కటింగ్ అడిగిరు కదా మీరు చాలామంది. మీరు కటింగ్ రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసిరు అనుకోండి, మంచిగా చేసుకోగలుగుతారు. మీ పిల్లలకు సతాయించకుండా కొంచెం కూల్గా ఉండే పిల్లలకైతే మీరు ఈజీగా చేసుకోగలుగుతారు. ముందుగా హెడ్ బాత్ చేసిన హెయిర్కు చేస్తే మంచిగా వస్తుందండి. మీరు ఆయిల్ ఉన్న హెయిర్కి మాత్రం అస్సలు కటింగ్ చేయొద్దు. తర్వాత మాత్రం కొంచెం వాటర్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఆయిల్ ఉంటే ఏంటంటే జిడ్డు జిడ్డు అయినప్పుడు మనం కటింగ్ చేసేటప్పుడు హెయిర్ అనేది నీట్గా రాదనమాట. ఇట్లా చేసినాం అనుకోండి మంచిగా వస్తుంది. ఇప్పుడు కొంచెం డ్రై అవుతుంది కదా, హెడ్ బాత్ చేసిన తర్వాత కొంచెం లైట్గా చేసుకోవాలి.
లేకుండా వాటర్ అనేది.
కొంచెం కూడా చిక్కులు అనేవి ఉండొద్దు. చిక్కులు ఉన్నాయంటే మనకు అస్సలు కటింగ్ అనేది నీట్గా రాదు. చిక్కున్న దగ్గర ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి నీట్గా చిక్కులు చేసుకోండి. అస్సలు ఎక్స్పీరియన్స్ లేదు కదా మీకు కటింగ్ లేకముందుకు, కటింగ్ అయినాక ఫేస్ చూడండి ఎంత చేంజ్ వస్తుందో. చిన్న చిన్న పిల్లలకైతే హెయిర్ ఇంత పెద్దగా ఉండడం అయితే నాకు కూడా నచ్చదు. ఎందుకంటే వాళ్ళు హెయిర్ స్టైల్స్ వేసుకోవడానికి సతాయిస్తారు వాళ్ళ తల్లులని. స్కూల్కి వెళ్ళే హడావుడిలా అటు ఇటు ఇబ్బంది పెడతారు కాబట్టి అందులో హెయిర్ కూడా ఇంత చిన్నప్పటి నుంచి పెంచితే హెయిర్ తిక్కుగా కూడా రాదనమాట. కట్ చేస్తూ చేస్తూ పోతుంటేనే మంచి హెయిర్ అనేది నీట్గా వస్తుంది, మంచిగా మందంగా వస్తుంది అనమాట పిల్లలకు. నేనైతే అదే సజెషన్ ఇస్తాను మీకు. ఇప్పుడు మిడిల్లో పాపడ తీసుకోవాలి, ఎందుకంటే మనకు సైడ్స్ అనేది కటింగ్ ఒక్క లెవెల్గా రావాలంటే మాత్రం ఫ్రంట్ కటింగ్ తర్వాత చేసుకున్నా సరే ఇట్లా సైడ్కి మాత్రం మిడిల్లో హెయిర్ అనేది డివైడ్ చేసుకున్నాకనే మనం కటింగ్ అనేది స్టార్ట్ చేస్తే ఎంత కొత్త వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకోగలుగుతారు అనమాట. ఇప్పుడు చూడండి బ్యాక్ సైడ్ దగ్గర నుంచి చూడండి ఎంత బాగా అర్థమవుతుందో.
మనం
ఎప్పుడైనా హెయిర్ కట్ అనేది మధ్యలో పాపడ తీసుకున్న తర్వాత ఇక్కడ డివైడ్ చేసిన తర్వాత ఫస్ట్ ఎప్పుడైనా సరే హెయిర్ కట్ అనేది బ్యాక్ సైడ్ నుంచే మొదలు పెట్టుకోవాలి. హెయిర్ కట్ అనేది వెనక వైపు నుంచి అనమాట అప్పుడు మొదలు పెట్టుకోవాలి. కటింగ్ కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకుంటే ఏంటంటే మనకు నీట్గా అనేది వస్తుంది అనమాట. వేళ్ళు అనేవి ఇట్లా స్ట్రేట్గా పెట్టుకోవాలి. బాగా ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు మాత్రమే మన వేళ్ళు అనేవి ఈ రకంగా వస్తాయండి. పై నుంచి కింది వరకు కూడా నీట్గా పెట్టుకొని చేస్తే ఏంటంటే మన వేళ్ళ మధ్య నుంచి కొలత అనేది వస్తుంది అనమాట. ఇట్లా హెయిర్ అనేది పట్టుకొని ఇక్కడ నుంచి మనం కొలత తీసుకోవాలి. నేను చేసేది బేబీ కటింగ్ అనమాట. చిన్న పిల్లలకి కటింగ్ చేస్తున్నా. కొంచెం వాళ్ళని మనం మచ్చిక చేసుకున్న తర్వాతనే కటింగ్ అనేది మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం మన చేతులు అనేది చిన్నపిల్లలు ఉండరు కాబట్టి మన హ్యాండ్ ఓవర్ వాళ్ళ మనసుని మన హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక మొదలు పెట్టాలి కటింగ్ అనేది. అప్పుడు సైలెంట్గా అనేది ఉంటారనమాట పిల్లలు. ఇప్పుడు ఇక్కడికి చూడండి కనిపిస్తుందా, హెయిర్ బాగా లెంత్ పెరిగింది.
కట్ చేస్తున్నా చూడండి. మీరు కొంచెం కొంచెం హెయిర్ తీసుకోండి, మీకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం కొంచెం హెయిర్ తీసుకోండి. మరింత తీసుకురంటే మీరు చేయలేరు అనమాట. ఒక్కొక్క ఇంచ్ అంత సైజ్ తీసుకొని కట్ చేయడం మొదలు పెట్టండి. కత్తెర ఎప్పుడైనా సరే సర్రున ఇట్లా వెళ్ళిపోవద్దండి, వెనక్కి లాక్కుంటూ ఇట్లా ఇట్లా వెళ్ళిపోతే ఏంటంటే హెయిర్ అనేది నీట్ కట్ అవుతుంది, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా తర్వాత ఇది మనకు కొలత అనమాట, ఒక సైజ్ అన్నట్టు. దీని ప్రకారంగా సైడ్స్కి అంతా ఇట్లా చేసుకుపోవాలి, దీని ప్రకారంగా ఇటు సైడ్ కూడా అట్లనే చేసుకుపోవాలి. చేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే మనం ఒకసారి చేసుకోవాలన్నమాట. అప్పుడు ఈజీగా నీట్గా ఉంటుంది. కొంచెం కొంచెం ఇట్లా చేయాలి. ఎప్పుడైనా కూడా సిజర్ అనేది వెనుక వైపు నుంచి జరుపుకుంటూ జరుపుకుంటూ ఇట్లా పోవాలి. అర్థమవుతుందా మీకు? కొంచెం సైడ్ జరునానా, కొంచెం తిరుగు. ఎక్స్ట్రాస్ అనేవి మళ్ళీ ఒక్కసారి నీట్గా షేప్ చేసుకోవాలి. మనం ఇప్పుడు కొలత మాత్రమే చేసుకుంటూ పోతున్నాం. ఇట్లా చేసుకున్నాక మన వేలు అనేది కొలత మాత్రం మర్చిపోవద్దు. కటింగ్ అనేది స్ట్రేట్గా మీకు ఎన్ని వీడియోలలో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా నేను మీకు, వేళ్ళదే కొలత ఉంటుంది. మనకు ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇట్లా ఈజీ ఇట్లా పెట్టుకోండి, మీరు సమానంగా పెట్టేసుకోండి. మీరు చేస్తుంటే ఈజీగా ఉంది, మేము పట్టుకొని మా పాపకు చేసే వరకు తేడా అనిపిస్తుంది అక్క అని కామెంట్లో చాలామంది పెట్టిరండి. అది అనేది కూడా ఎక్స్పీరియన్స్ మీద వస్తుంది. మీరు బాగా ఎక్స్పీరియన్స్ రావాలి, వేళ్ళ మధ్యలో కరెక్ట్ కొలత రావాలంటే మీకు ఒక సజెషన్ ఏంటంటే ఒక సగరం కొనుక్కొచ్చుకోండి. కొనుక్కొచ్చుకొని ఆ సగరం పట్టుకొని ఈ వేళ్ళ మధ్య నుంచి లెవెల్ అనేది చేయడం స్టార్ట్ చేయండి. చేస్తే మీకు మంచిగా కటింగ్ అనేది ఈజీగా వస్తుంది. కొంచెం కొంచెం హెయిర్ అనేది అట్లా కట్ చేసి కట్ చేసి అలవాటు చేసుకుంటే మీకు మంచిగా వస్తుంది. అప్పుడు మీ పాప హెయిర్ కూడా మీరు ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. ఒక్కొక్క సగరం రెండు సగరాలు తెచ్చి పెట్టుకుర్రు అనుకోండి, మీకు అయిపోతుంది. ఎక్కడికో బార్బర్ షాప్కి వెళ్ళి కటింగ్ చేయించడం, పిల్లలు వాళ్ళకి చెప్తే తినకపోవడం, 1 hour 2 hours waiting చేయడం, ఇవన్నీ లేకుండా మీ పిల్లల కటింగ్ మీరే చేసుకోవచ్చు అనమాట. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చు. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఇట్లనే లైన్గా ఇట్లనే చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు ఇటువైపు పాప చూడండి, షేపే మారిపోతుంది, ఫేస్ లుక్కే మారిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట, అందంగా ఉంటుంది, మనకు కూడా పని తక్కువ అవుతుంది. కాబట్టి నేనైతే ఇదే ఫాలో అవ్వు అని చెప్తా. ఇట్లనే చేసేసుకోవాలి. కత్తెర మాత్రం వెనుకకు ముందరకు అనుకుంటూ పోతేనే మీ కటింగ్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. ఎంత కొత్త వాళ్ళైనా ఈజీగా చేయగలుగుతారు. కాకపోతే టెక్నిక్స్ అన్నీ చెప్తున్నా కదా, దాన్ని ఫాలో అవ్వండి. మీరు బ్యూటీషియన్ పెట్టుకున్నా కూడా కొత్తగా చేసే వాళ్ళకి మాత్రం మీరు కూడా ఇదే రకంగా ఫాలో అవ్వండి.
ఇప్పుడు ఇటువైపు కూడా వాటర్ స్ప్రే చేసుకుంటే ఏంటంటే హెయిర్ అనేది పైకి లేవకుండా మంచిగా మనకు సపోర్ట్ చేస్తుంది అనమాట. కటింగ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది, లెవెల్ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇట్లా చేసుకున్న తర్వాత మొత్తం కొలత అనేది సరిగ్గా పెట్టుకోవాలి. మనకు సరిగ్గా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. రెండు వైపులు ఇదే మాదిరిగా చేసేసుకోండి. మీకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ అనేది వస్తుంటుంది ఫస్ట్. తర్వాత ఒక్కసారి నీట్గా ఎక్స్ట్రా ఉన్నదంతా ఏమైనా ఉంటే, తర్వాత ఒక్కసారి ఎక్స్ట్రా ఉన్నది ఏమైనా ఉంటే నీట్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కింది వైపు కూడా మీకు అది కూడా చూపిస్తా. ఇది ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి చేసే విధానం చూపిస్తున్నా కాబట్టి మీకు అట్లనే వస్తుంది అనమాట. నేను కూడా అట్లనే చేసి చూపిస్తా. ఇట్లా షేప్ అనేది ఇట్లా పెట్టేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మరి ఈ సైడ్కు ఆ సైడ్కు లెంత్ అనేది మధ్యలో కనుక్కొని కొలవాలి. కొలుసుకొని ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసినాక చుట్టూ అదే లెవెల్ చూసుకుంటూ పోతే ఈక్వల్గా వచ్చేస్తుంది జుట్టు మొత్తం. ఇటువైపు కూడా అదే మాదిరిగా. ఫేస్ చూడండి మొత్తం చేంజ్ అయిపోయింది పాపది. తిరుగునా ఒక్కసారి వెనక్కి ఇట్లా ఉంచుకొని కింద ఏమైనా ఎక్కువ తక్కువ ఉందేమో చూసుకోండి ఒక్కసారి. చూసుకున్న తర్వాత తల ఉంచున్నాను, ఎక్కువ ఏమన్నా ఉంటే ఇట్లా పెట్టి మళ్ళీ ఒక్కసారి కట్ చేసేసుకోండి. ఇటువైపు అన్నమాట చేసిన. ఇప్పుడు ఫ్రంట్ వైపు అనమాట. ఫ్రంట్ వైపు అనేది ఫేస్ లుక్ అంతా దీంతోటే వస్తుందండి, మంచిగా ఉంటుంది. నీట్ కోమ్ చేసుకోండి. కోమ్ చేసిన తర్వాత మనకి మనం ఎడ్జ్ అనేది ఇక్కడ నుంచి పెట్టుకోవాలండి, కనుబొమ్మల చివరి నుంచి అనమాట. చివరి నుంచి ఇట్లా పెట్టుకొని ముందు ఫ్రంట్ కటింగ్ అనేది ఇట్లా చేసుకోవాలి. అప్పుడు లుక్ బాగుంటుంది. మరీ పైకి అనేది చేయొద్దండి, ఫేస్ అనేది అందంగా ఉండదు. ఎందుకంటే పెద్ద పెద్ద వెంట్రుకలు ఉండి ఒక్కసారి తగ్గిపోయింది కాబట్టి ఫేస్ అందం అనేది మారిపోతుంది. కాబట్టి కొంతవరకు తగ్గించుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, ఇక్కడ సైడ్ కనుబొమ్మల దగ్గరికి ఇది చివర అనమాట. ఇట్లా వస్తుంది. స్మైలీ బంగారు ఇట్లా వస్తుంది అనమాట. ఇటువైపు కూడా మనం ఇట్లానే చూసుకోవాలి. ఈ చివర చూసుకొని ఈ లెంత్ కట్ చేసుకోవాలి. అర్థమవుతుందా? కళ్ళు మూసుకో తల్లి. మెల్లగా వాళ్ళ కళ్ళల్లో పడకుండా నీట్గా షేప్ అనేది చేసేసేయాలి. పిల్లలు మాత్రం బాగా సతాయిస్తారు, కాకపోతే ఈ బంగారు తల్లి కావాలంటే ఎట్లుందో ఒక్కసారి మళ్ళీ ఏమైనా ఎక్కువ తక్కువ ఉందో ఒక్కసారి చూసుకొని మనం షేప్ చేసేసుకుంటే సరిపోతుంది మీకు. ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది చూడండి, ఇక్కడ వైపు మనకు వెంటనే తెలిసిపోతుంది ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది అనేది వెంటనే తెలిసిపోతుంది. ఫేస్ని బట్టి కటింగ్ కూడా ఎట్లా చేయాలో తెలిసిపోతుంది అనమాట. చిన్న పాప కాబట్టి ఫంక్ అనేది ఫ్రంట్ ఇట్లా కొడితేనే బాగుంటుందని నా అభిప్రాయం అండి. కొంచెం పెద్దగా అయితే సైడ్ పంక్ కూడా కొట్టుకోవచ్చు, అప్పుడు లుక్ బాగుంటుంది. కానీ ఇంత చిన్న పిల్లలు అయితే సర్దుకోలేరు కాబట్టి మనం ఈ సిస్టమ్ ఫాలో అయితేనే బాగుంటుందని నా అభిప్రాయం అయితే. చూసారు కదండి హెయిర్ కట్ ఎలా ఉంది, బాగుందా, నచ్చిందా? నచ్చితే మీరు కూడా మీ పిల్లలకు ట్రై చేసుకోండి. నీకు నచ్చిందా, బాగుందా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. Thank you చెప్తాను.
Thank you.